Narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు జాస్టి ప్రసాదు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు చల్లా సుబ్బారావు ఆధ్వర్యంలో కార్యక్రమం కొనసాగింది. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ చల్లా సుబ్బారావు స్వామి ఉచిత కంటి వైద్య శిబిరం పెట్టించడం శుభపరిణామమని అన్నారు. గ్రామస్తులందరూ వినియోగించుకుని కంటి వైద్య పరీక్షలు చేయించుకోవాలని కోరారు. కంటి వైద్య చికిత్స నిపుణులు డాక్టర్ వివేకానందరెడ్డి మాట్లాడుతూ అందరూ టీవీలు, మొబైల్ ఫోన్లు ఎక్కువగా ఉపయోగించడం వలన కంటి సమస్యలు అధికమవుతున్నాయని అన్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కంటి పరీక్షలు చేయించుకుని కళ్లజోళ్లు ధరించాలని, మంచి పౌష్టికాహారం తీసుకోవాలని కోరారు. ఈ శిబిరంలో సుమారుగా 257 మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరంలో ఇంటూరి ప్రసాదు, గొట్టిపాటి రాజారావు, జాస్టి నాగసూరి, మాలంపాటి పెద్దకొండలు, వెలగటూరి బ్రహ్మానందం మరియు గ్రామ పెద్దలు, నాయకులు పాల్గొన్నారు. అనంతరం బీసీ కమ్యూనిటీ హాల్కు ఎమ్మెల్యే చదలవాడ శంకుస్థాపన చేశారు.
చదలవాడ జై చదలవాడ, జై జై చదలవాడ.
ఇష్టపడి ఎంతో ఇష్టపడి గెలిపించిన మన ఎమ్మెల్యే నాయకత్వం, narasaraopet పేదల పెండ్లి నాయకత్వం, వర్ధిల్లాలి పేదల పెండ్లి నాయకత్వం. ఓటేసి గెలిపించిన.
మాకు అరవింద్ బాబు గారు ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఆయన ఎప్పుడూ చెప్తా ఉంటారు, ప్రజలకు మనం చేరువలో ఉండాలి, వాళ్ళకి మంచి వైద్యం అందించాలి. ఎందుకంటే మాకు దేవుడు ఆ శక్తిని ఇచ్చాడు. మాకు వైద్య విద్య అభ్యసించే అవకాశం ఇచ్చి మేము ఒక హాస్పిటల్ పెట్టుకోగలిగి ఇవాళ ఉన్నామంటే అవి మేము ప్రజలకు వైద్య సేవ చేయడానికి మాత్రమే మాకు దేవుడు ఆ బలం అనేది ఇచ్చాడు. సో ఆయన చెప్పినట్టు మేము ప్రతిసారి ప్రతి గ్రామంలో ఇలా వైద్య శిబిరాలని ఆర్గనైజ్ చేస్తామని చెప్పి సగర్వంగా మీకు తెలియజేసుకుంటున్నాం. సో ఈ వైద్య సేవల్ని మీరందరూ తప్పనిసరిగా వినియోగించుకోవాలి.
సర్వేంద్రియం నయనం ప్రధానమైన కార్యక్రమంలో కంటి చూపు ఉంటేనే మనం అందరం కూడా అన్ని పనులు చేసుకోగలం. ఒక చిన్న కంటి ఎర్రర్ ఉన్నా కానీ మనం ఏ పని చేయలేము, అక్షరాలు కూడా చదవలేని పరిస్థితి. అదేవిధంగా కంటి రెప్ప పనిచేయలేకపోయినా కానీ మనం ముందుకు వెళ్ళలేని పరిస్థితి అనమాట. ఇటువంటి కార్యక్రమంలో మరి చిన్నపిల్లలకి, చదువుకునే బిడ్డలకి, మరి వృద్ధులందరూ కూడా కంటి వైద్య శిబిరం నిర్వహించి వాళ్ళందరూ కూడా కంటి పరీక్షలు చేస్తారు. అదేవిధంగా ఎక్కడన్నా కంటి వైద్యంలో ఎర్రర్ ఉంటే కనుక వాళ్ళకి కళ్ళజోడు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వైద్య శిబిరాన్ని మీరు అందరూ కూడా అమలు పరచుకోవాలి.